ఆశా భీమ మనుష్యాణం కాచిదాశ్చర్య శృంఖల యయా బద్ధా ప్రధావంతి ముక్తాస్తిష్టంతి పంగువత్. భీమసేన, ఈ ఆశ అనేది ఉందే చాలా ఆశ్చర్యకరమైంది. ఇది ఒక సంఖ్యల. ఇది ఎటువంటి సంఖ్యల అంటే, దీంతో కట్టేసిన వాళ్ళు పరిగెత్తుతారు, దీన్ని విడిపించుకున్న వాళ్ళు కూర్చుంటారు. ఇదే విచిత్రం. కట్టేస్తే కూర్చోవాలి కదా, విడిపిస్తే పరిగెత్తాలి. కానీ ఈ ఆశ అనే సంఖ్యల చుట్టుకుంటే పరిగెత్తుతారు, ఈ ఆశ అనే సంఖ్యల విడిపించుకుంటే కూర్చుంటారు. ఇది విచిత్రం, ఎంత ఆశ్చర్యం కదా అని ఆ ఆశని గురించి చెప్తూ, ఏదో నా రాజ్యంలో ఇటువంటి వాళ్ళు ఉన్నారు, దానికి నేను కూడా కారణం పరోక్షంగా, నన్ను చూసేగా వాళ్ళు అట్లా తయారయ్యారు, పోన్లే ఏం చేస్తాం, ఎప్పటికైనా బుద్ధి వస్తుంది అనుకుంటున్నాను అని అంటూ ఆ యవనాశ్వుడు భీమసేనుడితో మాట్లాడుతూ ఆశను గురించి, ఆశ అనేది చాలామంది ఆశావాదిగా ఉండాలి, నిరాశావాదిగా ఉండకూడదు అనే మాట మనం లోకంలో వింటూ ఉంటాం. అది మంచిదే, వ్యవహారంగా ఆలోచన చేస్తే అది మంచిదే.